తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులు అందరికీ నమస్కారం అండి. Welcome back to our YouTube channel Krishna updates. So రేపటికి సంబంధించి ఏదైతే పెన్షన్ డబ్బులకు సంబంధించిన అప్డేట్ అనేది మీ ముందుకైతే తీసుకురావడం అయితే జరిగిందండి. సో రేపు మాత్రం మనకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి జిల్లాలలో మరియు మనకు కొన్ని జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఆ జిల్లాల వైజు ఏ ఏ లిస్ట్ అనేది రావడం అయితే జరిగింది. సో అవి ఏ ఏ జిల్లాల వరకు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారో నేనైతే మీకు ఈ వీడియోని అయితే తెలియజేస్తాను. సో మీరైతే ఖచ్చితంగా ఈ వీడియోని అయితే చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. సో అంతేకాకుండా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునే వారు ఎవరెవరైతే ఉన్నారో వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. సో ఇక మనం ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ అప్డేట్లకు అయితే వెళ్ళిపోదాం. సో మనకైతే ముందుగా ఇక్కడ చూసుకున్నట్లయితే ఎవరెవరైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో, సో వీరే కాకుండా ఇంకా కొత్తగా దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే శుభవార్త అనేది చెప్పుకోవచ్చండి. సో ఎవరెవరైతే ఈ పెన్షన్ డబ్బులకు దరఖాస్తు చేసుకోవాలనుకునే వారు ఉన్నారో వారికైతే త్వరలోనే నోటిఫికేషన్ అనేది విడుదల చేస్తామన్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగింది. సో వారికి ఎంత చొప్పున డబ్బులు అనేవి వర్తిస్తాయో అంత చొప్పున వారు అర్హులుగా ఉంటే ఖచ్చితంగా వారికైతే ఈ డబ్బులు అనేవి పంపిణీ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా ఇంకా ఎవరెవరైతే ఈ పెన్షన్ డబ్బులు పొందుతున్నటువంటి వారు ఎవరెవరైతే ఉన్నారో సో వీరికైతే కొంతమందికి పెన్షన్ డబ్బులు అనేవి కట్ కావడం అయితే జరుగుతుంది. సో అటువంటి వారికి ఎటువంటి అప్డేట్స్ అనేవి వేయించుకున్నట్లయితే వారికైతే ఈ పెన్షన్ డబ్బులు కట్ కాకుండా వస్తాయో, సో ఆ అప్డేట్స్ అనేవి వేయించుకున్నట్లయితే వారికైతే ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఖచ్చితంగా ప్రతి నెల పెన్షన్ డబ్బులు అనేవి వస్తాయన్నట్లు కూడా చెప్పడం అయితే జరిగింది. సో అదేవిధంగా ఇంకా మనకు ముందుగా చూసుకున్నట్లయితే ఎవరెవరైతే ఇంకా మహిళలు మహాలక్ష్మి పథకం ఎవరెవరైతే 18 సంవత్సరాల నుండి 50 సంవత్సరాల లోపు ఉన్నటువంటి మహిళలు ఎవరెవరైతే ఉన్నారో సో వారికైతే త్వరలోనే ఈ పథకాన్ని ఏదైతే అమల్లోకి తేబోతున్నట్లు మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. ప్రతి ఒక్కరికి ప్రతి నెల 2500 చొప్పున డబ్బులు అనేవి వారి ఖాతాలో జమ చేస్తామన్నట్లు కూడా మనకైతే చెప్పడం అయితే జరిగిందండి. సో అదేవిధంగా మరి మనకు రేపు మాత్రం పెన్షన్ డబ్బులు పంపిణీ చేసే జిల్లాలు ఇక్కడ చూసుకున్నట్లయితే వరంగల్, సిద్దిపేట, జగిత్యాల, జయశంకర్ భూపాలపల్లి, పెద్దపల్లి, వనపర్తి, జోగులాంబ గద్వాల్, హన్మకొండ, సిరిసిల్ల, నిజామాబాద్, కామారెడ్డి, పెద్దపల్లి, ఆదిలాబాద్ మరియు రంగారెడ్డి ఈ జిల్లాల వరకు మనకైతే రేపు ఈ పెన్షన్ డబ్బులు అనేవి పంపిణీ అయితే చేయబోతున్నారు. సో ఈ జిల్లాలలో ఎవరెవరైతే గ్రామస్తులు ఉన్నారో మీ గ్రామాలలో ఉన్న పోస్ట్ ఆఫీసుల ద్వారానైతే ఈ పెన్షన్ డబ్బులు అనేవి తీసుకోవచ్చు. సో ఇది ఇవాల్టి అప్డేట్. మరిన్ని అప్డేట్ల కోసం అయితే మన ఛానల్ని లైక్ చేసుకొని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. Thank you.